GR9 Telugu టీవీకి స్వాగతం.
ఎక్కడైనా తల్లికి ఇచ్చే గౌరవాన్ని ఎవరు కూడా ప్రపంచంలో కొనలేరు, మాటలేరు. అటువంటి తల్లిని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆ తల్లికి సంబంధించిన బిడ్డ పుడితే, కొడుకు పుడితే ఇది నీ బిడ్డ అని నర్సు చెప్పేదాకా తల్లికి తెలియదట. అటువంటి మూర్ఖపు మాటలు మాట్లాడేటువంటి మన పార్లమెంట్ మెంబర్. కనీసం కొద్దిగా జ్ఞానం తల్లిదండ్రులు నా తల్లి గురించి మాట్లాడి నేను జవాబు చెప్పినా, కానీ ఎవరి తల్లైనా ఎవరు పుట్టిన బిడ్డ అయినా నర్సు తీసుకొచ్చి నీ బిడ్డ అంటే ఆ తల్లికి తెలుస్తుంది తల్లి జన్మ, ఆ యొక్క మాతృత్వం గురించి కూడా ఇంత అవమానంగా మాట్లాడిన వ్యక్తి మన పార్లమెంటు సభ్యుడిగా కంటిన్యూ కావడానికి అవకాశం లేదు. దయచేసి తల్లిని గౌరవించే బిడ్డ అయినా ఆనాడు కేసీఆర్ గారు నేను ఇన్ని యాగాలు చేస్తున్నా, నేను ఇంత పూజ చేస్తా, నేను ఇంత భక్తుల్ని, నాకంటే పెద్ద హిందుగాలు బొందుగాలంటే ఆ హిందుగాలు బొందుగాల నినాదం తీసుకొని ఏ విధంగా ఒక సెంటిమెంట్ రగిలించి గెలిచావో ఇవాళ ఇప్పుడే సీనన్న చెప్పిండు, కేంద్రం నుంచి దేవాలయాల అభివృద్ధికి ప్రసాద్ స్కీమ్ కింద పైసలు వస్తాయి. తెలంగాణలో జోగులాంబకు వచ్చినాయి, తెలంగాణలో రామప్పకు వచ్చినాయి, తెలంగాణలో హిందుత్వం గురించి నేనే ఛాంపియన్, మీరెవరు హిందువులే కాదు నేనే అని చెప్పుకున్నటువంటి బండి సంజయ్ వేములవాడకి ఎన్ని రూపాయలు తెచ్చినావు? తెచ్చినాకనే వేములవాడ దాన్ని సిరిసిల్లకు రమ్మని అడుగుతా ఉన్నా. కొండగట్టుకి ఎన్ని తెచ్చినావు? ధర్మపురికి ఎన్ని తెచ్చినావు? కాళేశ్వరంకి ఎన్ని తెచ్చినావు? గంభీరావుపేట మనం పోయినప్పుడు 500 సంవత్సరాల నుంచి వెలిగేటువంటి ఒక దీపం ఉంటుంది. సరే 700 సంవత్సరాలు అటువంటి దాని చరిత్రకు సంబంధించి ఏదైనా ఒక విశిష్టమైన కార్యక్రమం చేయాలి కదా. నేను అడుగుతాను అయ్యాలా, నువ్వు ఇక్కడ ఏం చేయగలిగినా చేనేత వర్గాలకు చేయకపోతే, ఒక విద్యా సంస్థ చేయకపోతే ఎవరంటే లక్షితలు వచ్చినా వీటికి వచ్చినా ఇట్లా అడుగుతాడు. ఏ వారం చేయాలా? సోమవారమా? ఇంకేమడుగుతాడు? మంగళవారమా? ఏ వారం అన్నా సోమవారం. ఇటువంటి పరిస్థితి మనకు పూర్తిగా మన పరువు. ఎంపీ అంటే ఏ నేను ఓడిపోయినా చెప్పినా అరే ఎవడరా నన్ను, నేను లీడర్, నేను ఓడిపోయినా కూడా నేను లీడర్ లెక్కున్నా అని చెప్పినా. నాకు గౌరవం, ఒక వ్యక్తితో ఒక మర్యాద. నువ్వు రేపు పొద్దున వాడు నిన్ను కుక్క కూడా దగ్గరటువంటి పరిస్థితి అయిపోతుంది బిడ్డ. అటువంటి మాటలు మాట్లాడకని చెప్పినావు. అరే నేను అంటున్నా, ఆఖరికి నీ జీవితం మొత్తంలో నీ తల్లి కూడా ఇంకా బాధపడుతుండొచ్చు. ఆఖరికి నా కొడుకు నర్సు తీసుకొచ్చి పుడితే నా కొడుకు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. ఆ విధంగా మాట్లాడుతున్నది దీనికైనా క్రాక అని అడిగేటువంటి పరిస్థితికి వచ్చింది. అలా.